అలాంటిది మన ఎవడైనా అడిగితే బాగానే ఉండును, వెంటనే వరం అడిగేద్దాం. కానీ ప్రహ్లాదుడు ఏమని వరం అడిగాడో తెలుసునా? మనము వరములు ఇస్తానని స్వామి ఎందుకనాలి అంటే మనని పరీక్ష చేయడానికి అంటాడు. నిజానికి ఆయన రావడమే వరము, అడగకపోయినా ఇస్తాడు ఆయన. కానీ మన మనసులో ఏముందో కనుక్కోవాలి. ప్రహ్లాదుడన్నాడు, నాథ నాథా అని పిలిచాడు. నాథుడు అంటే భర్త అని అంటాం మనమంతా. కానీ ప్రహ్లాదుడి పదప్రయోగంలో అందం ఉంది. నాథ అంటే పశువుకి కట్టే తాడుకి పేరు నాథ. ఏమిటది? వెనకటి రోజుల్లో పల్లెటూళ్ళలోనూ పొగలెక్కిన ఎడ్లు ఉండేవి. వాటిని లొంగదీయాలంటే ముక్కుకి రంధ్రం పోసి దాంట్లోంచి తాడుని పోస్తుండేవారు. ముక్కుకి తాడు వెయ్యుట అంటారు. ఎప్పుడైతే ముక్కుతాడు వేశారో దాని పొగరు సగం తగ్గుతుందన్నమాట. ఇది మైసూరెడ్లు అలాంటివి ఉంటుండే వెనకటి రోజుల్లోనూ, దానికి చేస్తుండేవారు. అదే తెలుగులో సామెత, హడావిడి హడావిడిగా చెప్పిన మాట వినకుండా గంతులేస్తుండే పిల్లనింట్లో బామ్మలు వాళ్ళు తిడుతుంటారు, పెళ్లి చేస్తే సరే ముక్కుకి తాడు పడుతుందని చెప్పి. అంటే మెడలో తాడు కదా అంటారు చాలామంది. దాని అర్థం ఇది. అంటే అర్థమేమిటి? నీ నడకని నీ నడతని కూడా క్రమశిక్షణతో ఉంచేలా చేయగలిగిన స్వరూపము ఆ తాడు అయితే, ఈ లోకమంతా పొగరెక్కిన ఎద్దు అయితే నువ్వు నాసారద్దు లాంటి వాడివే. నాథ యోని సహస్రేషు ఏషు ఏషు వ్రజామ్యహం. పునర్జన్మ వద్దని నేను అడగను, పునర్జన్మ వద్దని నేను చెప్పను. నువ్వు నన్ను ఏ ఏ జన్మల్లో పుట్టిస్తావో, వేల కొద్దీ వేల వేల జన్మల్లో పుట్టిస్తే పుట్టించు. తేషు తేషు మనిషిగా పుట్టిస్తావా, గంధర్వుడిగానా, క్రిమిగానా, కీటకముగానా, పక్షిగానా, ఎలా పుట్టిస్తావో నేను అడగటం లేదు. వేలాది జన్మలు పుట్టించినా కూడా ఆయా జన్మల లోపల అచ్యుత భక్తి అచ్యుత అస్తు, నాకు నీ మీద భక్తి కావాలి. నీ మీద భక్తి ఎలాంటిది కావాలి? అచ్యుతా భక్తి, జారిపడని భక్తి. ఆదివారం నాడు సూర్యుడి గుడికి, సోమవారం నాడు శివాలయం, మంగళవారం నాడు ఆంజనేయ స్వామి గుడికి, బుధవారం నాడు నవగ్రహాలు, గురువారం నాడు సాయిబాబా భక్తి, ఇలాగ వారానికి టైం టేబుల్ పెట్టుకుని వెళ్ళేలాంటి భక్తి కాదు. అచ్యుతా భక్తి, ఏకాగ్ర చిత్తము నాకు ఉండాలి. నీ మీద ఏనాడు కూడా జారిపోని భక్తి నాకు కావాలి. సదాత్వయి, ఎప్పుడూ ఉండాలి. అంటే నిద్రపోతున్నా కూడా నీ మీదే దృష్టి పెట్టుకునేలాంటి గొప్పదైన భక్తి నాకు ఇయ్యి, అదే చాలు, అంతకంటే నేనేమీ అడగను. ఇలా అడగగలరా ఎవళ్ళైనా? కుంతీదేవి కూడా ఇదే అడిగింది. నాయనా కృష్ణ, కష్టములున్న రోజుల్లో నీవు మా దగ్గర ఉన్నావు, మాకివాళ సుఖాలు వస్తే మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు. అంచేత నేనంటున్నాను, నాకెప్పుడు శాశ్వత ప్రతి క్షణంలో కూడా కష్టాలే ఉండుగాక. ఎలాంటి కష్టాలు? ఓ చిన్న కష్టం అయితే సప్లిమెంటరీ దేవుడు ఎవడో వచ్చి రక్షిస్తాడు. అలాంటి కష్టము నాకు ఉండకూడదు. ఎత్ర ఎత్ర తవ దర్శనం భవతు, నువ్వొచ్చి రక్షించాలి ఆ కష్టం తీర్చాలంటే. అంటే గజేంద్రుడికి వచ్చిన కష్టం లాంటిది, ఆయన తప్ప ఇంకెవడూ తీర్చకూడదు. అలాంటి కష్టాలు నిరంతరం రాని, అంటే నువ్వెప్పుడు నా పక్కన ఉంటావు అనమాట.
ఇలా కోరుకోవాలి. కోరుకుంటున్నాడు ఆయన. అదే త్యాగరాజస్వామి దీన్నే అందమైన అనుప్రాసల్లో రాస్తారు. అందుకనే త్యాగరాజ కీర్తనల్లో ప్రహ్లాద భక్తి విజయన యక్షగానం అంతటి ప్రశస్తి రావడానికి కారణం కూడా విడిగా చెప్పుకుంటారు. దీనికి ఆధారం ఎక్కడుంది? విష్ణు పురాణంలో ఉంది అంటాడు ఆయన. వింటిని నమ్ముకొంటిని శరణంటిని రమ్మంటిని ఓడను భక్తి వీడను ఒరుల వేడను. ఎంత అందంగా చెప్పాడండి ఆయన. అంటే అచ్యుతా భక్తి, జారిపడని భక్తి అన్నతోటి ఏమిటి? నువ్వు నాకు ఇస్తావని తెలుసును, వింటిని రమ్మంటిని, రమ్మని అడిగాను నేను, అంచేత ఓడను పొరపాటును కూడా నువ్వు రక్షించకపోతే నేను వెళ్ళి ఎక్కడికో వెళ్ళి అడగను. ఓడను భక్తి వీడను, లేదు ఇంకో చమత్కారము, భక్తి అనే ఓడని నేను వదిలిపెట్టను. కొంచెం పదాలు అటు ఇటు చేసుకోవాలి. అంతేకాదు స్వామి, నువ్వు కనిపించేంతవరకు నిన్నే తలుచుకుంటాను. ఒరుల వేడను, ఒరుల వేడను అడుగుతారా ఆయన. చక్కెరమాని వేము దినదాలిన కైవడి మానవాధముల్ పెక్కులు బక్క దైవముల కొల్చెదరు. అట్ల కాదయా మ్రొక్కిన నీకు మ్రొక్కవలే మోక్షమసంగిన నీవయ్యవలన్ తక్కిన మాటలేమిటికి దాశరథి కరుణాపయోనిధి అంటాడు ఆయన. బక్క దైవాలన్నాడు. ఎవరికో ఆయన కోపం వచ్చి దాని పద్యం మార్చాడు, ప్రక్క దైవములు అన్నాడు. అది ప్రక్క దైవములు కాదు, బక్క దైవములే. అదే చెప్తున్నారు ఇక్కడ మాట. అంచేత అనేసరికి ఊది చెప్పాడు ఉదాహరణతో సహా. దానికి ఉదాహరణ చెప్పాడు. నాకు ఎలాంటి ప్రేమ ఉండాలో తెలుసునా? యా ప్రీతి అవివేకానాం విషయేషు, బుద్ధి లేని వాడికి సంసార సుఖాల మీద ప్రేమ ఎంత గొప్పగా ఉంటుందో. కప్ప వెళ్ళి పాము నోట్లో పడుతోందట, కప్ప నోరు తెరుచుకు చూస్తోందట, ఏదో అవనైనా తిందామని. తనే ప్రాణం పోయే దశలో ఉంది, మళ్ళీ తనకి ఆహారం కావాలట. ఇలాగే ఉంటారు లోకంలో ఉన్న వాళ్ళంతాను. అంచేత వాళ్లకుండే ప్రేమ ఎలాంటిదో అలాంటి ప్రేమ నాకు నీ ఎందుండాలి అడుగుతారు. అనేసరికి స్వామి ఊరుకోలే, రెండోసారి వరం అడిగాట. ఎందుకు ఇలా పేచీ పెట్టడం, వరం కోరుకోవడం తెలుసు కదా, మళ్ళీ మళ్ళీ.